కట్టాం మనం ఇలాగా.
చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, స్టార్ట్ చేసిన వాళ్ళకి, చేయబోయే వాళ్ళకి కూడా ఇలాంటి బండిల్స్ అయితే బాగా సేల్ అవుతాయండి. కాస్ట్లు అయితే వీలుగా ఉన్నాయండి.
ఇప్పుడు ఛాన్స్లో కొన్నాం, రేటు వీలుగా ఇచ్చేస్తున్నాం.
రేటు వీలుగా బాగా
క్యాండీ క్రష్ అంటారండి.
వీటిలో సిక్స్ కలర్స్ వచ్చాయి. డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచే వీళ్ళు పర్చేస్ చేస్తారండి. సింగిల్ సింగిల్ క్యాటలాగ్ డ్రెస్సెస్ అండి.
అన్ని కూడా సింపుల్ సింగిల్స్ వస్తాయి. రెండు మూడు డిజైన్స్ అవైలబిలిటీ ఉందండి.
డిజైన్ కూడా బాగుందండి. కలర్స్ అన్ని కూడా బాగుంది. సిరోస్కి స్టోన్స్ వచ్చాయి.
చిన్న చిన్న సిరోస్.
Hi friends, welcome to Bharatiya Market. నేను మీ దగ్గరండి. ఈరోజు మనం ఒక స్పెషల్ ప్లేస్కి వచ్చామండి. అదేమిటంటే ఓలపల్లి గిడుతూరి వారి హోల్సేల్ షాప్కి వచ్చాం. వీళ్ళు గత యాభై సంవత్సరాలుగా హోల్సేల్గా ఫ్యాన్సీ పట్టు, daily wear, cotton, catalogue, synthetic sarees business చేస్తున్నారండి. వీళ్ళు ద్వారపూడిలో ప్లాట్ఫామ్ నెంబర్ యాభై ఎనిమిది గుర్తుపెట్టుకోండి. ప్లాట్ఫామ్ నెంబర్ యాభై ఎనిమిదిలో ఆదివారం మాత్రమే సేల్ చేస్తారండి. చిన్నగా ఇంట్లో బిజినెస్ స్టార్ట్ చేసిన వారు కానీ, ఈ శ్రావణంలో స్టార్ట్ చేయబోయేవారు కానీ, లైన్ వ్యాపారస్తులు కానీ, షాప్స్ వాళ్ళు కానీ, ఆన్లైన్ రీసేల్స్ కానీ, రేటు వీలుగా మార్కెట్ కంటే డిఫరెంట్ మోడల్స్, ముఖ్యంగా జెన్యున్ షాప్ కావాలనుకునేవారు ఈ షాప్ విజిట్ చేయవచ్చండి. ఆదివారం అయితే ద్వారపూడిలో షాప్ నెంబర్ యాభై ఎనిమిది ఓపెన్లో ఉంటుందండి. మూడు వందల అరవై ఐదు రోజులు ఓలపల్లిలో షాప్ ఓపెన్లోనే ఉంటుందండి. రాలేని వారికి వీడియో కాల్ సపోర్ట్ ఉంటుంది, ట్రాన్స్పోర్ట్ కూడా ఉందండి. ఇంకా ఏమైనా వివరాలు కావాలంటే స్క్రీన్ పైన నెంబరు కనిపిస్తుంది కదండి, ఆ నెంబర్కి కాల్ చేయండి. ఇప్పుడు శారీస్ అన్నీ చూద్దాం రండి.
హాయ్ సార్, నమస్తే అండి.
ఓకే అండి, నమస్తే మేడం. ఓలపిల్లి అండి మాది, వెంకట జయలక్ష్మి కట్ పీసెస్ మాది. ఒక ఫిఫ్టీ ఇయర్స్ ఫరం మాది. మా తాతయ్య నుంచి ఇదే బిజినెస్ మాది. ఇక్కడ వచ్చి మనదంతా సారీ సెక్షన్ అంతా ఉంటుందండి. ఇక్కడికి వచ్చి అంతా హోల్సేల్ సార్, మనది రీటైల్ అంటూ ఉండదు.
హోల్సేల్ అండి.
సెట్ టు సెట్ తీసుకోవాలి.
ఓన్లీ హోల్సేల్ అండి.
Only wholesale.
చూడండి ఇక్కడ బేల్స్ చూడండి ఎలా ఉన్నాయో. ఇక్కడ ఓన్లీ హోల్సేల్ అండి. ఇక్కడ మనం ఈ వీడియో ఫస్ట్ టైం అండి చేయడం. కానీ వీళ్ళు చుట్టుపక్కల కాకినాడ, వైజాగ్ ఇలా చుట్టుపక్కల అన్ని వాళ్ళ నుంచి వచ్చి వీళ్ళ దగ్గర అమలాపురం, మండపేట ఇలా అన్ని వాళ్ళ నుంచి వచ్చి వీళ్ళ దగ్గర బల్క్గా తీసుకెళ్తారండి రీసెలర్స్ అందరూ కూడా. వీళ్ళకి ద్వారపూడిలో కూడా ప్లాట్ఫామ్ ఉందండి. అది ఆదివారం ఓపెన్ చేస్తారు. ప్లాట్ఫామ్ నెంబర్ ఎంత సార్?
యాభై ఎనిమిది ప్లాట్ఫామ్ అండి, యాభై ఎనిమిది నెంబర్ మా ద్వారపూడిలో.
యాభై ఎనిమిది నెంబర్. ఓన్లీ ఆదివారం అండి.
ఓన్లీ సండే అండి.
ఓకే అండి.
కొత్త రోజులు ఇంటి దగ్గర షాప్ దగ్గరే మా బిజినెస్ అంతా. ఎంత వెయిట్లెస్ బేస్ బార్డర్ ఐటమ్ అండి ఇలాగా. ఇది ఒక ఐటమ్. మామూలుగా ప్రింటెడ్లో బార్డర్ ఐటమ్ ఒకటి.
మీటరింగ్ ఎంత వస్తుంది సార్?
ఇది సిక్స్ మీటర్స్ వస్తుంది, ఎందుకంటే రేట్ వైజ్ ఐటమ్లు ఇవి.
ఓకే అండి. విత్ బ్లౌజ్తో అండి.
విత్ బ్లౌజ్తో అండి ఇది, సారీ విత్ బ్లౌజ్.
ఓకే.
ఇది ఒక ఐటమ్ అండి, వెయిట్లెస్ ఐటమ్.
బండిలకి ఎన్ని వస్తాయండి?
ఇందులో ఇది బండిలకి ఆరు ఎనిమిది అలా వస్తాయండి. ఇందులో ఉన్న డిజైన్స్ అన్ని ఇవి.
ఇది ఎంత వస్తుందండి కటింగ్?
పళ్ళు ఎలా వస్తుందంటే ఇది కూడా అంతే, ఎందుకంటే ఇది పైపింగ్కి చివరి బార్డర్ కట్ చేసేసి పైపింగ్ చేస్తారు దీన్ని.
ఓకే అండి.
అందువల్ల పది పాయింట్లు ఫోల్డింగ్లో పోద్దండి, స్టిచ్చింగ్లో.
అదే సిక్స్ మీటర్ కటింగ్ అండి.
ఆ సిక్స్ మీటర్ బ్లౌజ్ ఇలా వస్తుందండి.
ఓకే అండి.
ఇదంతా కూడా లేస్ ఐటమ్ ఇలా ప్రజెంట్ రేట్
మనకి బాక్స్ ఐటెంలో అంత ముందు బాక్స్ ఐటెం వచ్చేదండి.
వచ్చింది. ఇది కొంచెం రేట్ వైజ్లో కావాలన్న వాళ్ళకి తక్కువ రేట్లో ఇది ఒక ఐటమ్స్ వస్తాయి.
ఇప్పుడు మామూలుగా రేట్ వైజ్
అన్ని సింగిల్ సింగిల్స్ వస్తాయి, పది పది డిజైన్లు వస్తాయి ఇలాగా.
మీది. ఓకే, చూపించండి. పది పది డజన్.
ఇదేంటంటే సెట్ టు సెట్ అంటే ఒకే డిజైన్ అందరూ కొనలేరు కాబట్టి అన్ని అన్ని డిజైన్ల కింద కట్టాం మనం ఇలాగా.
అవునండి, అవునవును. చిన్నగా బిజినెస్ చేసుకునే వాళ్ళకి, స్టార్ట్ చేసిన వాళ్ళకి, చేయబోయే వాళ్ళకి కూడా ఇలాంటి బండిల్స్ అయితే బాగా సేల్ అవుతాయండి. ఇవే బాక్స్ ఐటమ్ కానీ ప్యాకింగ్ ఐటమ్ కానీ అయితే బాగా కాస్ట్ ఎక్కువ ఉంటుందండి. ఇవి ఏంటంటే బాక్స్ లేకుండా ప్యాకింగ్ లేకుండా వచ్చే కాబట్టి తక్కువ కాస్ట్లో వస్తాయి. రెండోది ఏంటంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్లో వచ్చింది కాబట్టి గమనం సేల్ అయిపోతాయండి. ఫాస్ట్ సేలింగ్ ఉంటుంది. కానీ కాస్ట్లు చెప్పట్లేదండి, ఎందుకంటే వీళ్ళు పూర్తిగా హోల్సేల్ అండి. రీసేలర్స్ మాత్రమే సేల్ చేస్తారండి, నో రీటైల్. అందుకు కాస్ట్లు చెప్పట్లేదండి.
పళ్ళు ఇలా వస్తుందండి, ఇంత ఆల్ ఓవర్ డిజైన్ వస్తుందండి.
ఈసారి చూడండి ఇలా ఉంది.
ఇలా బార్డర్ వస్తుంది ఇలాగా. బ్లౌజ్ వచ్చి ఇలా ఫ్లవర్ మ్యాచింగ్ బ్లౌజ్.
కాంట్రాస్ట్లో వచ్చింది.
ఇది ఇలా సెట్లు వస్తాయండి ఇలాగ ఆరు, ఇలా ఆరు మ్యాచింగ్లు, ఇది ఒక మ్యాచింగ్
ఓకే అండి. కాస్ట్లు అయితే వీలుగా ఉన్నాయండి. మేటరింగ్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుందండి. అన్నీ కూడా ఆరు ఆరు పదులు అలా వస్తాయండి మేటరింగ్ అంతా కూడా.
అంతే అండి. నెక్స్ట్ వచ్చి ఇది ఒక ఐటమ్ అండి. కొంచెం రీజనబుల్ ప్రైస్లో కావాలన్న వాళ్ళకి కొంచెం స్టార్టింగ్ ప్రైస్ ఐటమ్ ఇది. Weightless item, light weight వస్తుంది.
light weight ఉంది.
ఇది కూడా ఇలా బండిల్ టు బండిల్ వస్తుందండి ఇలాగా. డిజైన్స్ అన్నీ ఇవి.
డైలీ వేర్ శారీస్లో చూస్తాం, చాలా క్వాలిటీలు ఉన్నాయండి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క క్వాలిటీలో ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక్కొక్క కాస్ట్ అండి.
ఇది ఒక ఐటమ్ మోస్ట్ క్వాలిటీ అండి. ఇది మోస్ట్లో హెవీ ఐటమ్ అనమాట. సిక్స్ మీటర్స్లో సాటిన్ బార్డర్.
సాటిన్ బార్డర్
ఇవి కూడా ఇలా అన్ని సింగిల్స్ వస్తాయండి,
బండిల్కి ఆరు వస్తాయండి.
ఆరు వస్తాయండి. నెక్స్ట్ వచ్చి ఇలా ప్యాటర్న్ ఐటమ్ ఒకటి అండి. ఇది వెయిట్లెస్లో ప్యాటర్న్స్ వస్తాయండి ఇలా ఇలా బార్డర్ వచ్చి. ఇవి కూడా బండిల్ టు బండిల్ ఎనిమిది ఎనిమిది కలర్స్ వస్తాయండి ఇవి.
ఇది సాటిన్ బార్డర్ వచ్చింది, ఎంత పడుతుంది సార్ కాస్ట్?
ఇది వచ్చి మీకు టూ ఎయిటీ పడుతుంది మేడం.
Two eighty. మనకి ఇది సాటిన్ బార్డర్తో వచ్చింది ఐదు వందలు ఐదు యాభై అలా ఉండేదండి.
మోస్ట్ క్వాలిటీ.
ఇప్పుడు టూ ఎయిటీ ఈ క్వాలిటీ వచ్చిందండి.
అవును, ఇది మోస్ట్ క్వాలిటీ అండి, హెవీ క్వాలిటీ, హెవీ తక్కువలో కాదు.
అవునండి, ఇది మనకి బండిల్లా వచ్చింది కదండి. ఇది మనకు బాక్స్ ఐటెంలో సాటిన్ బార్డర్ ఐదు ఐదు యాభైలో ఉండేదండి.
అవును, మోస్ట్
ఇప్పుడు తక్కువలో ఉందండి, టూ ఎయిటీ అండి.
టూ ఎయిటీ.
రీసెలర్స్ బాగుంటుందండి. ఇది కాస్ట్ మాత్రం చాలా బాగుందండి, రీజనబుల్. ఇలా ఉంటాయండి కాస్ట్లు అయితే బాగా తక్కువగా ఉన్నాయండి, బాగున్నాయండి. వీళ్ళ ఇంట్లోనే షాపు, షాపే ఇల్లు అండి. సేల్ కూడా ఇక్కడ ఓలపల్లిలో కాబట్టి అండి
నెక్స్ట్ ఇలా
వీళ్ళకి మెయింటెనెన్స్ ఛార్జెస్ తక్కువ కాబట్టి.
తక్కువ మార్జిన్తో సేల్ చేస్తున్నారండి. మీకు చాలా తక్కువ మార్జిన్. ఇదేం ఐటమ్ అండి?
నెక్స్ట్ అండి ప్లెయిన్ ఐటమ్. ఇది ప్లెయిన్ మిక్స్లో అన్ని డిజైన్స్ వస్తాయి. మంచి మళ్ళీ సిక్స్ థర్టీ కట్స్ వస్తాయి. ఇవి వచ్చి మీకు ప్లెయిన్ పైపింగ్లు బార్డర్లో చేసి ఫైవ్ హండ్రెడ్ అబవ్ ఉంటాయి. యాక్చువల్లీ ఇది మనకు హోల్సేల్లో మంచి రేట్ వస్తుంది.
ఓకే అండి.
ఎవరైనా ఇలా బండిల్ టు బండిల్ సేల్ చేసుకునే వాళ్ళకి యూజ్ అవుతుందండి. బండిల్ టు బండిల్ తీసుకోవాలి. ఇది
వీలుగా వస్తుంది అనమాట కాస్ట్.
వీలు రేట్ వీలుగానే ఉంటుందండి. ఈ వీడియోలో ఏంటంటే ఏది కూడా రేట్లు చెప్పట్లేదండి, ఎందుకంటే మాకు అందరూ పాత హోల్సేల్ కస్టమర్, మాది ఫిఫ్టీ ఇయర్స్ ఫర్మ్ యాక్చువల్లీ. వాళ్ళందరికీ రేట్లు చెప్తే ఏమవుతున్నాయి అంటే ఇవాళ ఇది రీటైలర్స్కి రేటు తెలిసిపోతుంది. వాళ్ళ హోల్సేల్ ఒక యాభై రూపాయలు పాతి రూపాయలు వేసి అమ్ముకున్న వాళ్ళందరూ ఇబ్బంది పడుతున్నారు ఇవాళ.
వాళ్ళు సేల్ చేసు
తర్వాత అందు గురించి మేము రేట్లు ఏది చెప్పట్లేదండి. ఇది మీరు దయచేసి వ్యాపారం చేసే వాళ్ళు అయితే కంపల్సరీ అర్థమవుతుంది ఈ విషయం. నేను మళ్ళీ చెప్పక్కర్లేదు దీని గురించి. మీరు ఎవరైనా ఈ రేట్లు అవి కావాలనుకుంటే వాట్సాప్లో కానీ మీరు మా నెంబర్ ఇస్తాం డిస్ప్లేలో, దానికి ఫోన్ చేసినా సరే మేము రేట్లు చెప్తామండి. ఇది ఒకటి. తర్వాత లెనిన్ బేస్ ఐటమ్ అనేది కాటన్ కలంకారీ స్టైల్ వస్తే డిజిటల్లో. కొంచెం రేట్ వైజ్ ఐటమ్ కావాలన్న వాళ్ళకి ఇది రేట్ వీలు ఉంటుంది.
రేట్ వీలుగా ఉంటుందండి.
ఇది ఇలా ఇలా డిజైనర్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా. సారీ డిజైన్ అంతా ఇదే
స్మాల్ బుట్టీస్ తోటి బ్లౌజ్ వచ్చిందండి, బార్డర్ తోటి బాగుందండి.
వస్తుంది. ఇవన్నీ కూడా అన్ని సింగిల్ డిజైన్స్ వస్తాయి ఇలాగా కలంకారీ అలా అన్ని కూడా.
ఓకే, ఎయిట్ పీస్ వచ్చి ఎయిట్ పీస్ కూడా ఒక్కొక్క డిజైన్ వచ్చిందండి.
అలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్ వస్తుంది
పిచ్చివాయి డిజైన్ వచ్చిందండి, కలంకారీ డిజైన్ వచ్చింది, ఇలా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్.
అన్ని కూడా.
ఇవి ఏంటంటే Rate wise
కొంచెం రేట్ వైజ్ ఐటమ్ ఇది. rate six twenty కట్టలండి ఇది కూడా.
ఎలా పడుతుందండి దీని కాస్ట్? ఒక్కటే, ఇది ఒక్కటే కాస్ట్ చెప్పండి, మా వాళ్ళకి ఒక ఐడియా వస్తుంది.
ఇది ఇది త్రీ హండ్రెడ్ పడుతుంది మేడం, త్రీ హండ్రెడ్లోకి వస్తుంది.
త్రీ హండ్రెడ్లో వచ్చేస్తుందండి. సేల్ బాగుంటుందండి మీకు.
బాగుంటుంది. ఇది ఫోర్ హండ్రెడ్ ఫిఫ్టీ ఆ రేంజ్ ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు ఛాన్స్లో కొన్నాం రేటు వీలుకి ఇచ్చేస్తున్నాం మేడం.
రేటు వీలుగా ఓకే,
మా షాప్ స్పెషల్ అండి ఇది ఐటమ్.
స్పెషల్ అండి. ఆహా
స్మూత్గా లైట్ వెయిట్లో తక్కువ రేట్లో చీర కావాలన్న వాళ్ళందరికీ ఈ స్టైల్ ఐటమ్లు అన్నమాట. ఇది వచ్చి మీకు ఇది ఒక ఛాన్స్ రేట్ మాది ఫైవ్ ఫిఫ్టీ పడుతుంది.
ఆహా ఫైవ్ ఫిఫ్టీలో అండి.
ఫైవ్ ఫిఫ్టీ. పళ్ళు ఇలా వస్తుంది, ఫుల్ రిచ్ పళ్ళు వస్తుంది, స్మూత్ వస్తుంది అండి సారీ కూడా.
అవునండి, అవును బాగుందండి ఫీలు, సెల్ఫ్ కాంట్రాస్ట్ వచ్చిందండి.
లైట్ వెయిట్ స్మూత్, మీకు ఫీల్ కూడా బాగుంటుంది. బ్లౌజ్ కూడా ఇలా సెల్ఫ్ వస్తుంది, కాంట్రాస్ట్. పళ్ళు ఏ మ్యాచింగ్ ఇస్తే బార్డర్ ఆ మ్యాచింగ్ బ్లౌజ్ ఇస్తా వస్తుంది.
ఇది ఫైవ్ ఫిఫ్టీలో వచ్చేస్తుందండి.
ఇది సింగిల్ కలర్ కావాలంటే అవైలబిలిటీ ఉంది. ఒకవేళ లేదు ఏదైనా కలర్స్ కావాలన్న వాళ్ళకి కూడా ఇలా ఫోర్ కలర్ మ్యాచింగ్స్ ఉన్నాయి.
ఇవి సింగిల్ కలర్ కావాలన్నా సింగిల్ కలర్ ఉంటుందండి. ఎవరికన్నా ముప్పై, ఎవరికన్నా భజన సంఘాలు కానీ ఎవరికన్నా పాతికి ముప్పై కావాలంటే మీకు ఆర్డర్ పెట్టుకుని టైం ఇస్తే పంపిస్తారు.
సింగిల్ కలర్ కావాలంటే ఓన్లీ బ్లూ అవైలబిలిటీ ఉంది, వస్తుంది, వస్తే ఇస్తాను ఇస్తాను ప్రజెంట్ బ్లూ అవైలబిలిటీ ఉంది. ఇది ఒక ఐటమ్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్. కొంచెం చిన్న పిల్లలు అలాంటి వాళ్ళకి చిన్న బార్డర్ కావాలన్న వాళ్ళకి మంచి ఫ్యాబ్రిక్, టూ టోన్లో మంచి ఫ్యాబ్రిక్ వస్తుంది.
అవునండి.
ఇది ఇది ఆపోజిట్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా.
స్పేస్ సిల్క్లో వచ్చిందండి.
ఆ స్పేస్ స్టీల్ టైప్ క్లాత్ అండి ఇది.
ఫ్యాబ్రిక్ బాగుంది, ఫ్యాబ్రిక్ బాగుంది.
క్యాండీ క్రష్ అంటారండి దీన్ని. ఫ్యాబ్రిక్ బాగానే ఉంటుంది. ఈ కలర్స్ అవైలబిలిటీ అండి, ఫైవ్ కలర్స్ అవైలబిలిటీ.
ఫైవ్ కలర్స్ అండి సెట్కి వచ్చేసి.
సెట్ వచ్చి ఫైవ్ కలర్స్ వస్తాయి. ఇది కొంచెం తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళు ఇంచుమించు ఇదే డిజైన్లో కొంచెం తక్కువ రేట్లో కావాలన్న వాళ్ళకి ఈ ఐటమ్ ఒకటి
రేటు వీలుగా వస్తుందండి.
ఇది రేట్ వీలుగా వస్తుంది అండి దాని మీదే. ఇది ఫ్యాబ్రిక్ మంచిది. ఇది మామూలుగా షిఫాన్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి, సాటిన్ షిఫాన్ అంటారు అటువంటి ఫ్యాబ్రిక్. ఇందులో కలర్స్ వచ్చింది ఇవే కలర్ అవైలబిలిటీ కలర్స్.
శారీ కలర్స్ మారాయండి, బ్లౌజ్ కాంబినేషన్స్ కూడా మారాయి.
అవునండి. నెక్స్ట్ వచ్చి ఇది ఒకటి పట్టు ఐటమ్ అండి. పళ్ళు ఇలా వస్తుందండి, రిచ్ పళ్ళు వస్తుంది. సారీ అంత ఇలా బుటీలు వస్తాయి. బ్లౌజ్ వచ్చి ఇలా సెల్ఫ్ బ్లౌజ్ సెల్ఫ్ బ్లౌజ్ వస్తుందండి. ఇలా ఇలా వస్తుంది, ఇలా వస్తుంది.
ఫ్యాన్సీ బార్డర్ వచ్చిందండి, సెల్ఫ్ బుటీస్.
సిక్స్ కలర్స్ ఉంటాయండి.
ఈ ఐటమ్ కూడా రేటు వీలుగా ఉందండి. ఎవరన్నా కాల్ చేయండి, ఫాస్ట్గా సేల్ అయిపోతుంది. వీటిలో సిక్స్ కలర్స్ వచ్చాయండి, డార్క్ కలర్. స్టాక్ అయితే ఫుల్గా అవైలబుల్గా ఉందండి.
తర్వాత వచ్చి ఇది ఒక ఐటమ్ అండి, ప్రజెంట్ ట్రెండింగ్ ఐటమ్. ఈ పళ్ళు వచ్చి ఇలా వస్తుంది, ఇలా చిన్న బార్డర్ వస్తుంది, జకాట్ బార్డర్ డిజైన్ అంతా. బ్లౌజ్ వచ్చి మీకు పళ్ళు మ్యాచింగ్ బ్లౌజ్ ఇలా వస్తుంది.
ప్లెయిన్ బుట్టి వచ్చింది, హ్యాండ్స్ బార్డర్ వచ్చిందండి.
ప్లెయిన్ బుట్టి అంతే. ఇందులో కలర్
లైట్ వెయిట్ వచ్చిందండి, మెత్తగా ఉంది శారీ, చాలా బాగుందండి.
ఇందులో కలర్స్ అయితే ఇందులో కలర్స్
ఆరు కలర్స్ వచ్చాయి.
వస్తాయి. ఇది కూడా రేట్ వైజ్ ఐటమ్ అండి, ఒకసారి చేయండి మీరు ఎవరన్నా ఉంటే. ప్రజెంట్ మోడల్ ఇది.
అవునండి, ప్రజెంట్ కాస్ట్లు అయితే వీలుగా ఉన్నాయండి. వీళ్ళు డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచే వీళ్ళు పర్చేస్ చేస్తారండి. అందుకు మనకు రేటు చాలా చాలా వీలుగా ఉంది.
వీడియో కాల్లో ఐటెం చూపిస్తారు, ట్రాన్స్పోర్టేషన్ కూడా ఉందండి.
ప్రజెంట్ బాగా మూవింగ్ ఐటమ్ అండి ఇది.
ఇది లైట్ వెయిట్లో కోట అండి.
అవునండి,
బాగా సింపుల్గా కట్టుకునే వాళ్ళందరికీ కూడా వేరుగా డైలీ వేర్ కూడా కట్టుకోవచ్చు.
నీట్గా ఆఫీస్ వేర్గా జ జర్నీస్కి బాగుంటుందండి ఇది.
అటువంటి వాళ్ళందరికీ ఇది మంచి ప్రింట్స్.
అవునండి, లైట్ వెయిట్ కాంట్రాక్ట్.
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది. సారీ పళ్ళు డిజైన్ అయితే ఇది. ఇందులో కలర్స్ అయితే సింగిల్ కలర్స్ అండి, అన్నీ కూడా సింగిల్ సింగిల్ అవైలబిలిటీ ఉంటాయి ఇవి.
ఓకే, దేనికి అదే డిజైన్.
మీరు ఏ కలర్ కావాలితే కలర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎవరైనా వీడియో కాల్ చేసాల్సి ఉన్నాయో నేను చూపిస్తాను, మీరు నచ్చిన మొబైల్లోనే మీరు సెలెక్ట్ చేసేసుకోవచ్చు చూసుకోండి.
సరే,
ప్రింటెడ్లో జెరీ చెక్స్ వస్తుంది ఇలాగా, కంప్లీట్ వీవింగ్ అండి ఇది ఐటమ్ అంతా కూడా. జకాడ్ బార్డర్ వచ్చి వీవింగ్ వస్తుంది. మధ్యలో ఇలాగా హాతీ బొమ్మలు, ఫ్లవర్స్, కలంకారీ బొమ్మలు అన్నీ ఉంటాయి. డిజైన్ వచ్చేదండి. బ్లౌజ్ ఇది బుట్టి డిజైన్ వస్తుంది.
బ్లౌజ్ బుట్టి డిజైన్ వచ్చింది, చెక్స్ కూడా వచ్చిందండి, జరీ చెక్స్ వచ్చింది.
అవునండి, జెరీ చెక్స్ వస్తుంది.
బాగుందండి, లైట్ వెయిట్లో వచ్చిందండి శారీ, చాలా బాగుంది. ఇటువంటి శారీస్ రిచ్ లుక్ వస్తాయండి కట్టుకుంటే. బాగుంది శారీ.
ఇందులో వచ్చి కలర్స్ ఇవ్వండి, six colours అవైలబిలిటీ అండి.
six colours వచ్చాయండి.
ఇందులో ఇంకా వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి, నేను చూపిస్తాను. ఎవరికైనా కాల్ వీడియో కాల్ చేయండి, మారతాయి.
సెట్ సెట్కి డిజైన్స్ మారుతుంటాయండి.
రెండు మూడు డిజైన్స్ అవైలబిలిటీ ఉన్నాయండి ప్రజెంట్.
ఓకే అండి.
నెక్స్ట్ వచ్చి ఈ ఐటమ్ ఒకటి అండి. ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో జకాడ్ బార్డర్ వస్తుందండి. ఇలా ప్రింట్స్ వస్తాయి. ఇది పొజిషనల్ ప్రింట్స్ టైప్ ప్రింట్లు అండి ఇవి. అంత లైట్ షార్ట్ మీద వస్తాయి ఏదైనా సరే.
ఇలా జరీ లతల డిజైన్ వచ్చిందండి, weaving item.
Zari zari weaving item, zari weavings వస్తాయి. సారీ పళ్ళు ఇదండి.
పళ్ళు
బ్లౌజ్ వచ్చి ఇలా వస్తుంది, dark colour matching contrast blouse.
contrast బాగుందండి సారీ, చాలా బాగుంది.
ఇందులో మీ కలర్ షార్ట్
దీంట్లో అన్ని కూడా ఫ్యాక్టరీ సైజ్ వచ్చాయండి.
ఇన్ని ప్యాస్టల్ కలర్స్ వస్తాయి.
ఇలా సెట్కి ఆరు వస్తాయండి, ఎనిమిది వస్తాయండి.
ఆరు ఎనిమిది ఒక్కొక్కసారి ఒక్కొక్క డిజైన్ బట్టి ఒక మ్యాచింగ్ వస్తాయి వస్తుంది.
ఒక మ్యాచింగ్. వీటిలో ఇంకా డిజైన్లు ఉంటాయండి.
ఇంకా డిజైన్స్ కూడా ఉన్నాయండి. అందులో ఇది ఒక డిజైన్ అండి,
డిజైన్ కూడా బాగుందండి.
ఒక డిజైన్. ఇందులో కలర్స్ వస్తాయండి ఇంకా కావాలంటే. ఇది కూడా ఎయిట్ కలర్ మ్యాచింగ్ వస్తుంది.
ప్రతిదీ eight colours six colours matching అండి. ఇలా వేరే వేరే డిజైన్స్ వస్తాయండి. ఓకే అండి, నెక్స్ట్ మోడల్ ఇదేంటండి? మహేశ్వరి సిల్క్ అండి.
నెక్స్ట్ ఇది మహేశ్వరి సిల్క్ అని ప్రజెంట్ ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఇది.
అవునండి, కానీ రేటు వీలుగా ఉందండి.
అందులో ఇది ఒకటి కొంచెం రేట్ రీజనబుల్ ఐటమ్. బ్లౌజ్ ఇలా వస్తుంది, సారీ డిజైన్ ఇది. ఇందులో వచ్చి మీకు కలర్స్, ఈ కలర్స్ అవైలబిలిటీ ఉన్నాయండి ఉన్నాయి.
సిక్స్ కలర్స్ వచ్చాయండి.
దాంట్లోనే ఇది వేరే డిజైన్,
జరీ బార్డర్ వచ్చిందండి మహేశ్వరి సిల్క్ లోనే. ఇది రేటు వీలుగా ఉంది.
ఇది ఒక వేరే డిజైన్ అండి ఇది.
ఇందులో కూడా సిక్స్ కలర్స్ అవైలబుల్.
మీకు వీడియోలో ఏ కాస్ట్లు చెప్పట్లేదండి, ఓన్లీ హోల్సేల్ కాబట్టి కాస్ట్లు రీసెలర్స్ ఇబ్బంది పడతారు కాబట్టి కాస్ట్లు చెప్పట్లేదండి. మీకు ఎవరికైనా కావాలంటే టెన్ పైన నెంబర్ స్కూల్ అవుతుంది, కాంటాక్ట్ అవ్వండి. నుంచి
తర్వాత వచ్చి ఇది వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి. వెయిట్లెస్ మీద ఇలాగా స్టోన్స్ వస్తాయి, చిన్న చిన్న సిరోస్కి స్టోన్స్ వస్తాయి, డిజిటల్ ప్రింట్స్ ఇలాగా
సిరోస్కి స్టోన్స్ వచ్చే డిజిటల్ ప్రింట్స్. శారీ మెత్తగా వెన్నపూసలా ఉందండి.
వెయిట్లెస్ ఫ్యాబ్రిక్ అండి.
Quality fine quality.
ఇంకంతా కూడా ఇలా లెగ్ వర్క్ స్టోన్స్ వస్తాయి మీకు. బ్లౌజ్ వచ్చి ఇలా డిజిటల్ వస్తుంది
శారీ ఎంతలా ఉంటుంది.
ఇలా. ఇందులో వచ్చి కలర్స్ ఇలా సింగిల్ కలర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా ఇలా వస్తాయి, అన్ని సింగిల్ కలర్ సింగిల్ డిజైన్లు వస్తాయి.
ఇది ఒక డిజైన్ వచ్చిందండి, ఇది ఒక డిజైన్ వచ్చింది. అలా డిజైన్స్ మారుతాయండి.
అలా మారుతూ ఉంటాయి ఒక్కొక్కటి ఒక్కో డిజైన్.
ఇలా బండిల్స్ ఉన్నాయండి, ఒక్కొక్కటి ఒక్కో డిజైన్ లో ఇలా బండిల్స్ సెట్కి ఎన్ని వస్తాయండి ఇవి?
ఇవి పది ఎనిమిది అలా వస్తాయండి. అన్ని కూడా ఇంకా చాలా డిజైన్స్ వస్తాయి. మాక్సిమం మీకు ఒక ఇరవై డిజైన్లు ఇరవై నాలుగు డిజైన్లు వస్తాయి. కానీ దగ్గర దగ్గర డిజైన్లు, అందుకే మేము ఎనిమిది పదే మ్యాచింగ్ పెట్టాం, వాళ్ళకి మ్యాచింగ్ సరిపోయేలాగా.
ఫ్యాబ్రిక్ బాగుందండి.
నెక్స్ట్ వచ్చి జర్దోసి వర్క్ అని ఇలా హ్యాండ్ వర్క్ టైప్ వస్తాయండి. ఎన్ని వర్క్లు ఇలా ఫ్లవర్ చుట్టూ అవుట్ లైన్ వస్తుంది, ఇలా ఇలా వర్క్ వస్తుంది.
అవును. బ్లౌజ్ ఇలా చిన్న బుటీస్ వచ్చాయి, బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ అండి.
వీటిలో కలర్ చార్ట్ అండి.
ఇందులో ఇందులో కలర్ చార్ట్ వచ్చి డార్క్ మీద ఇలా లైట్ కలర్ ఫ్లవర్ వస్తుంది. అందులో వచ్చి వేరే డిజైన్స్ అండి. ఇవి కూడా అంతే అండి, సేమ్ కలర్ చార్ట్ అలాగే వస్తాయి డార్క్ మ్యాచింగ్.
ఓ ఈ డిజైన్ ఇంకా బాగుందండి, ఎక్సలెంట్ అండి. మీరు ఆ డిజైన్ ఓపెన్ చేశారు, ఈ డిజైన్ ఓపెన్ చేయలేదు. బా చాలా బాగుందండి,
బటర్ఫ్లైలు వచ్చినాయండి అంతా కూడా ఫ్లవర్స్ వచ్చి బటర్ఫ్లై డిజైన్ వచ్చింది ఎక్కువ.
వచ్చింది డిజైన్ చాలా బాగా వచ్చిందండి. అంతా కూడా అవుట్ లైన్ హ్యాండ్ వర్క్ వచ్చిందండి.
దీనికి ఆపోజిట్ బ్లౌజ్ ఇచ్చాడు.
వీటిలో కలర్ చార్ట్ అండి.
ఆరు కలర్స్ వస్తాయి.
ఇలా వీటిలో ఇంకా డిజైన్స్ ఉన్నాయండి.
ఇంకా ఇందులో ఇది ఒక డిజైన్ అవైలబుల్, ఇది ఒక డిజైన్ వచ్చి పొజిషనల్ ప్రింట్ టైప్ ఐటమ్లు అండి ఇవి. సారీ అంతా ఇలా వస్తుంది ప్రింట్ అంతా కూడా ఇలా జెరీ ప్రింటెడ్ లో వస్తుంది ఇదంతా కూడా.
అవునండి.
హెవీ ప్రింట్ ఐటమ్ అనమాట. ఇది కొంచెం ఆన్లైన్ ట్రెండింగ్ ఐటమ్ ఇవి కూడా.
బాగల్పూరిలో వచ్చే డిజైన్ ఇప్పుడు దీంట్లో వచ్చిందండి.
ఇది ప్రజెంట్ మళ్ళీ ఇందులో బ్లౌజుల్లో అదే వస్తుంది ఈ టైపు.
అవునండి.
చాలా ప్రజెంట్ ప్లెయిన్ చీరలకి ఈ టైప్ డిజైన్లు కూడా వాడుతున్నారు. ఇది సారీస్ లో వచ్చి డిజైన్ వస్తుంది, బ్లౌజ్ ఎలా వస్తుంది.
శారీ అంతా ఫుల్ డిజైన్ వచ్చింది కాబట్టి బ్లౌజ్ చిన్న చిన్న బుటీస్ వచ్చాయి. బాగుందండి శారీ, చాలా బాగుంది డిజైన్.
ఇందులో కలర్ చార్ట్ వచ్చి మీకు అంతా కూడా డార్క్ చార్ట్ వస్తుంది.
సిక్స్ కలర్స్ బాగుందండి, డార్క్ చార్ట్ వచ్చింది.
దాంట్లోనే ఇది వేరే డిజైన్స్ ఉన్నాయండి. ప్లెయిన్ వచ్చి సారీ అంతా బార్డర్ వస్తుంది అలా.
ఇది ఒక డిజైన్ అండి. అంత హెవీ డిజైన్ ఇష్టపడిన వాళ్ళకి ఈ డిజైన్ అండి.
ఈ డిజైన్
సింపుల్ గా ఉంటుంది. పళ్ళుకి వచ్చిందండి డిజైన్, కింద బార్డర్ డిజైన్ వస్తుంది.
అంతే అండి, బార్డర్ వస్తుంది, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
బ్లౌజ్ ప్లెయిన్ ఫ్యాబ్రిక్ అయితే బాగుందండి. బ్లాక్ వైట్ ఉందండి. బ్లాక్ వైట్ ఇష్టపడే వాళ్ళకి బాగుంటుందండి. బ్లాక్ వైట్ కంపల్సరీ ప్రతి ఒక్కరికి ఇష్టపడుతుంటారు. చాలా బాగుందండి శారీ.
ఇందులో కూడా ఆరు కలర్లు మ్యాచ్.
ఓకే అండి. ఇలా సెట్.
ఇందులో ఇది వేరే డిజైన్స్, ఇది కూడా డిజైన్ ఇలా వస్తుంది.
ఓకే అండి.
ఇందులోనే ఇది ఒక డిజైన్. ఇంతవరకు ఈ నాలుగు డిజైన్లు అవైలబిలిటీ ఉంది. ఓకే అండి, ఇప్పుడు దాకా చూపించిన ఈ అన్ని ఐటమ్స్ చూపించాను కదండి. ఇందులో మీకు ఏదైనా నచ్చితే వాట్సాప్ కానీ వీడియో కాల్ కానీ చేయండి. మీకు ఏదైనా కావాలంటే మేము వీడియో కాల్ చేసి ఐటమ్స్ చూపించగలం. ఇది ఓన్లీ హోల్సేలర్స్కి మాత్రమే అండి. సెట్ టు సెట్ కొనాలి, మినిమం ఫైవ్ థౌజండ్ బిల్ కొనాలండి. మీకు అలా ఇష్టపడిన వాళ్ళు ఎవరన్నా ఉంటే మా కాంటాక్ట్ నెంబర్ ఇందులో ఉంది, మీరు ఫోన్ చేసి మాకు ఫోన్ చేస్తే మేము మీకు వీడియో కాల్లో చూపిస్తామండి.